హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. బిఫోర్ వీడియోలో ఒక సిస్టర్ అడిగారు కదా, అక్క షేప్ అనేది ఎంత మంచిగా కుట్టినా కూడా నాకు సైడ్కి వెళ్ళిపోతుంది, చంక దగ్గరికి షేప్ వెళ్ళినట్టు ఉంది అక్క అని కామెంట్ అయితే పెట్టారండి. ఒక్కర్లే కాదు, చాలామంది కూడా నాకు కామెంట్ పెట్టారు. నేను చూపించిన విధంగా ఆది బ్లౌజ్లో ఎలా ఉందో సేమ్ అదే విధంగా మీరు కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసం ఒక పావించ్ అనేది మార్కింగ్ ఇచ్చేసి అక్కడి నుంచి షేప్ దగ్గరికి ఎంత వెడల్పు ఉందో ఒక మార్క్ ఆడ కుట్టుంది చూడండి షేపు, అక్కడికి ఒక మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు రివర్స్ చేసేసుకొని డాట్ వెడల్పు ఎంత ఉందో ఒకసారి టేప్ తోటి అయితే కొలుచుకోండి. చూడండి, కరెక్ట్గా కొలుచుకోవాలన్నమాట. డాట్ వెడల్పు అనేది ఈ విధంగా చూడండి, నేను ఎలా పెడుతున్నానో ఆ విధంగా పెట్టేసుకోండి. నాకైతే 1.25 ఇంచ్ అనేది వచ్చిందనమాట. 1.25 అంటే 2.5 అనమాట. 1.25కి ఒక మార్కింగు, 2.5కి ఒక మార్కింగ్ అనేది ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు మనం పొడవు షేప్ పట్టి జాయింట్కి చేస్తాం కదా, ఆ కింద ఖర్చు అనేది వదిలేసుకొని చూడండి ఈ విధంగా పెట్టేసుకోండి. కుట్టు అనేది ఆ లైన్ ఉంది చూడండి, నేను మార్కింగ్ ఇచ్చేస్తాను కదా, ఆ లైన్ మీద పెట్టేస్తే డాట్ పొడవు అనేది వచ్చేస్తుంది అనమాట. అక్కడికి మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు కొంచెం నాకు అయితే కొంచెం షేప్ అనేది కరెక్ట్గా రాలేదనమాట, అది చెక్ చేసుకోవాలి మీరు. కొంచెం ఈ విధంగా నీట్గా చేసేసుకోండి. ఇప్పుడు మీరు చంక వైపుకి వెళ్ళిపోతుంది అంటున్నారు కదా, ఇలా ఒకసారి కొలుచుకోండి. షేప్ అనేది ఆది బ్లౌజ్లో కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి కొలుచుకోండి. నాకైతే కరెక్ట్గా వచ్చింది. మీకు కొలుచుకున్నప్పుడు షేప్ అనేది ఈ పైన ఉంది చూడండి గోపురం లాగా, ఆ పైన ఆ షేప్ అనేది పక్కకి వెళ్ళిపోయింది అనుకోండి, మీకు కరెక్ట్గా రాదనమాట. చంక వైపుకి అనేది షేప్ అనేది వెళ్ళిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే నేను చూపించిన విధంగా పర్ఫెక్ట్ కొలతలతోటైతే మీరు షేప్ అనేది తీసేసుకోండి. చాలా అంటే చాలా ఈజీగా ఈజీ మెథడ్లో అయితే మీకు చెప్తున్నాను. మెయిన్ ఇంపార్టెంట్ మనకి ఈ షేప్ ఒక్కటేనండి. ఈ షేప్ అనేది మనం పర్ఫెక్ట్గా ఎప్పుడైతే మార్కింగ్ చేసుకుంటామో అంతే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుందన్నమాట. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఈ షేప్లోనే ఉంటాయి. చూడండి, మనకి ఒక డైమండ్ షేప్లో అయితే వచ్చింది. ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, మనకి కరెక్ట్గా వచ్చింది. ఇలా రావాలన్నమాట. మీ చంక వైపుకి పోతుంది అన్నారు కాబట్టి ఇలా ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు నీట్గా ఇలా టక్స్ అనేది పెట్టేసుకోవాలి. మనకి ఎంత పర్ఫెక్ట్గా మార్కింగ్ ఇస్తామో అంతే పర్ఫెక్ట్గా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది వస్తుందన్నమాట. మనకి కటింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.